క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడలారా, మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని దయ వలన మరొక తరుణాన్ని దేవుడు మనకు ప్రసాదించినందుకు ఈరోజు దేవుని వలన, దేవుని సహాయం వలన మాత్రమే మనము ఈ రోజున నిలిచి ఉన్నాం. అంతేకాని మనది కాదు, రేపు మనది కాదు. దేవుడు ఈరోజు మనకిచ్చినాడు, అందుని బట్టి దేవుని స్తుతించాలి. అంతేకాకుండా నేనేమై ఉన్నానో అది దేవుని కృప అని చెప్పాడు పౌలు. ఈ రోజున ఈ స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడంటే ఇది దేవుని కృప అనేది మీరు గమనించి దేవునికి స్తుతులు చెల్లించండి. ప్రియులారా, ఈరోజు వాక్యాన్ని మనం చదువుకుందాం. క్రొత్త నిబంధన గ్రంథము మత్తయి సువార్త ఏడవ ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలన్నీ కూడా కొండ మీద ప్రసంగములో యేసు ప్రభు వారు బోధించిన బోధ. ప్రియులారా, మనము ఈ లోకములో పిచ్చుకల కంటే శ్రేష్ఠులము అని, బహుశ్రేష్ఠులము అని యేసు ప్రభు వారు మాట్లాడుతూ వచ్చాడు. అవునండి, ఈ లోకంలో పిచ్చుకలను ఒకసారి చూస్తే వాటికి ఏమాత్రము చింత లేదు, వాటికి ఏమాత్రము కూడా గిడ్డంగులు లేవు, వాటికి పొలాలు లేవు, ఇళ్ళు లేవు. వాటి జీవితం ఎలా ఉంటుందంటే దేవుని మీద ఆధారపడి ఉదయాన్నే లేచి దేవునికి దేవునికి నమస్కారం చేసి అవి వాటి యొక్క జీవనాన్ని అవి గడిస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, వాటి వాటిని దేవుడు పోషిస్తూ ఉన్నాడు. వాటికి చింత లేదు, వాటికి ఎటువంటి బాధ లేవు. అవి ఎప్పుడు కూడా దేవుని మీదనే ఆధారపడి దేవుని వైపు చూస్తూ ఉంటాయి. ఆయన గుప్పిళ్ళ వైపు చూస్తూ ఉంటాయి. అవి వాటిని అవి దేవుడు వాటికి పెట్టినప్పుడు అవి తింటాయంట. ఆయన గుప్పిలు విప్పినప్పుడు అవి తృప్తి పడతాయని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలారా, మనమై ఉండి లోకంలో వాటికంటే బహుశ్రేష్టమైన వారై ఉండి మనం చింతపడతా ఉంటాం. ఎలాగా బ్రతుకు, ఏ విధంగా నా జీవితం ముందుకెళ్తుంది, ఏ విధంగా నా కుటుంబం పోషింపబడుతుంది, ఏ విధంగా నేను చదవాలి, ఏ విధంగా నేను ఉద్యోగంలో ముందుకెళ్ళాలి, ఎలాగ నాకు అప్పులు ఉన్నాయి, ఎలాగ నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఏ విధంగా నాకు ఈ రోగం పోతుంది, నా జీవితంలో ఎందుకు ఈ కష్టాలు, నా బ్రతుకులో ఎందుకు ఈ ఒంటరి జీవితం అని ప్రతి ఒక్కరు కూడా చింత అనేది ఈ రోజున కలిగి ఉన్నారు. ఆ చింత పడేవారు అన్యులు, చింత పడేవారు లోకస్తులు, చింతించేవారు దేవుని బిడ్డలు కారు, దేవుని మీద విశ్వాసం లేని వారు. దేవుని బిడ్డలారా, పక్షులను చూసి బుద్ధి తెచ్చుకోమంటున్నాడు యేసయ్య. పక్షులు ఎందుకు తీసుకొని వాటిని ఉదాహరణగా చెప్పాడంటే, పక్షులు కొండల్లో ఉన్నటువంటి ఆ యొక్క జలధారల మధ్యలో కూడా, పర్వతాల్లో ఉన్నటువంటి ఆ యొక్క మరి చక్కని సెలయేర్ల మధ్యలో కూడా అవి గూళ్ళు కట్టుకొని ఆ గూళ్ళల్లో ఉంటూ సునాదం చేస్తాయట చెట్ల కొమ్మల్లో. ఎంత అద్భుతం అండి! దేవుని మీద ఆధారపడే జీవితం పక్షులకు ఉంది, ఆ పిచ్చుకలకు ఉంది. ఆ పిచ్చుకలు చిన్న పిచ్చుక అయినా కూడా అది దేవుని సెలవు లేనిది ఒకటైనా నేలను రాలదు. ఆ పిచ్చుకలు ఇంటి మీద ఒంటిగా ఉండి అవి రోదిస్తూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాయి. అయినా దేవుడు వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ జీవితాన్ని కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దయచేసి ఆ పిచ్చుకల కంటే మీరు బహుశ్రేష్ఠులని ఎరిగి విశ్వాసముతో కదలని వారుగా మీరు ముందుకు సాగాలి. అంతేగాని ఏం తిందామా, ఏం త్రాగుదామా, ఏం ధరించుకుందామా అని ప్రాణాన్ని గురించి, దేహాన్ని గురించి మీరు చింతపడకండి. దేవుని బిడ్డలారా, చింత అనేది మన జీవితంలో రానీయకండి. చింతపడేవారు ఏమాత్రం కూడా దేవుణ్ణి సంతోషింప చేయలేరు. దేవుని సంతోషాన్ని నీవు నేను కలిగి ఉండాలంటే, దేవుని సంతోష పెట్టాలంటే దేవుడు నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చింతపడుతున్నావా? దిగులు పడుతున్నావా? బాధపడుతున్నావా? దేనికి నీ చింత? విత్తని పక్షులను పోషిస్తున్నాడే దేవుడు నిన్నెందుకు పోషించడు? అందుకని భక్తుడు అంటాడు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నాడు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా నీ ఉన్నంత వరకు. దేవుడు నీ పిల్లలు బహుశ్రేష్ఠులని దేవుడు వాటికంటే మనల్ని శ్రేష్ఠులుగా ఎంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాటి వైపు చూసి ధైర్యం తెచ్చుకోండి. మీ పరలోకపు తండ్రి మీకున్నాడు. దిగులు పడకండి, నిశ్చింతంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. నీ ప్రియ బిడ్డలు మా ప్రభా, అయ్యా మేమందరం కూడా ఆకాశ పక్షుల కంటే ఎంతో బహుశ్రేష్టమైన వారమని మమ్మల్ని గురించి మీరు మాట్లాడుతున్నారు. అందును బట్టి వందనాలు ప్రభా. అయ్యా మేము ఈ సన్నిధిలో తండ్రి చింతపడక అయినా శ్రేష్ఠులమని మా జీవితాల్లో మీరున్నామని జ్ఞాపకం చేసుకుని నిన్ను ఆరాధించి నీపైన విశ్వాసంతో మేము జీవితాన్ని నాయన కొనసాగించినట్లుగా మాకు నీ కృప చూపి చూపించమని యేసు నామములో అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్. ఆమేన్. వందనాలు.